నమస్తే, Andhra Prabha Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ్.
మురళీధర శర్మ గారు, మామూలుగా మీరు ప్రతి మాసంలో కూడా ఆర్థిక ఇబ్బందులు కానీ లేకపోతే అసలు రెమెడీస్ అనేవి చాలా అద్భుతంగా చెప్తూ ఉంటారు. కాబట్టి శ్రావణ మాసంలో లక్ష్మీ మాసంగా భావిస్తూ ఉంటారు. అందరు ఆడవాళ్ళు కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే కనుక అటు శివుడికి, వెంకటేశ్వర స్వామికి, అందరి దేవుళ్ళకి మనం పూజ చేస్తూ ఉంటాం శ్రావణ మాసంలో. అయితే ఇంతటి అద్భుతమైన శ్రావణ మాసంలో ఆర్థిక ఇబ్బందులు పడేవాళ్ళు లక్ష్మీ వ్రతం ఎటు చేసుకుంటారు, అయినా కానీ మీ రెమెడీస్ కోసం ఎదురు చూస్తూ ఈ మాసాన్ని ఉపయోగించుకోవాలి అని అనుకునే వాళ్ళకి అద్భుతమైన రెమెడీ, ఆర్థికపరమైన రెమెడీ ఏదన్నా ఒకటి తెలియజేయండి.
తప్పకుండా అంతా ఆర్థికంగానే ఉంది అదంతా.
అంతేనండి.
ఆర్థికము ఆర్థికము అంటే చక్కటి జ్ఞానం లేకపోవడం కూడా ఆర్థికపరమైనటువంటి దోషమే వాస్తవానికి.
జ్ఞానం లేకపోవడం కూడా
కాదా మరి? అన్నీ ఉన్నవి, జ్ఞానం లేదు, ఏం చేసుకుంటాడు? సిరి అనగానే డబ్బు ఒకటే కాదు కదా. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటా, ఎదుటి వ్యక్తిని మనము అర్థం చేసుకొని మాట్లాడగలగాలి.
అవును.
ఎదుటి వ్యక్తి మనసును బాధ పెట్టుకోకుండా, బాధపడకుండా మనము ఆ విధంగా మాట్లాడాలి. అదేవిధంగా ప్రతి మనిషి లోపల కూడా ఎంతో అందమైనటువంటి అమ్మవారిని కానీ లేదా ఆ యొక్క భగవంతుని కానీ చూస్తూ మాట్లాడుతూ ఉండాలి. ఏదో ఇప్పుడున్నటువంటి కలియుగంలో నిజంగా భగవంతుడు వచ్చి నేను భగవంతుని రా అన్నా నీ ఆధార్ కార్డు ఎద్ది అనేటువంటి పరిస్థితిలో ఉన్నాం. కనుక అదేది ఏదో సినిమాలో మా ఊళ్ళో మహాశివుడు రావు గోపాలరావు గారు సాక్షాత్తు ఈశ్వరుని వేషంలో ఉంటాడు. అది మహా అద్భుతమైనటువంటి మూవీ. సో అందులో ఇక అది చాలా అద్భుతం. సో ఇక్కడ విషయం ఏమిటి అంటే ఆర్థికంగా అనేటువంటిది కాకుండా పిల్లల చదువు కావచ్చును, మీ భర్తకు సంబంధించి చెడు వ్యసనాలు విడిచిపెట్టడం కావచ్చును, లేదా భర్తకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కావచ్చును. ఇవాళ రేపు బీపీలు షుగర్లు చూస్తూ ఉంటే వట్టిగానే పెరిగిపోతున్నాయి టెన్షన్లకు. మనం తినేటువంటి గడ్డికి అనద్దు, ఉదయం లేచినటువంటి పాల దగ్గర నుండి నైట్ పడుకునేటువంటి వరకు కూడా అసలు ఎన్ని కల్తీకరమైనటువంటి మొన్న ఎక్కడనో వాడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి, ఫ్రిడ్జ్లో కాదు, ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి మాంసకృతువులు మాంసం తినడం వల్ల ఒకరు హాస్పిటలైజ్డ్ అయ్యాడు.
చాలా రోజులు నిల్వ ఉంచడం.
ఇంకొకరు గోరు చిక్కుడు దాన్ని ఏమంటే మన మామూలు చిక్కుడు ఉంటుంది కదా, ఆ చిక్కుడుకాయను తినడం వల్ల హాస్పిటలైజ్డ్ అయిండు.
అవునండి. గోరుచిక్కుడు. కూరగాయ కూడా కల్తీ.
అంటే ఎందుకు అంటే ఈ మన దాన్ని మన మందులు చల్లుతారు కదా,
అవును. కెమికల్స్ పురుగులు రాకుండా వేస్తూ ఉంటారు.
వీళ్ళ ఆతృతనా లేదా వారి తొందరపడి నిర్లక్ష్యమా తెలియదు, దాన్ని ఒకటికి 4 సార్లు కడుక్కొని తింటే అయిపోతుండే.
హ్మ్. హ్మ్.
దాన్ని తెచ్చాడో ఒక్కసారో కడిగాడో లేదో మరి ఆయన కట్ చేసుకొని కర్రీ చేసుకొని తిన్నాడంట. సో తీవ్రంగా హాస్పిటలైజ్డ్ అయ్యిండు.
హ్మ్. హ్మ్.
అంటే నేను అనేది ఏమిటి అంటే ప్రతీదీ మనకు అమ్మవారు ఇచ్చేటువంటి జ్ఞానం. సో జ్ఞానాన్ని మన ఇప్పుడు జంతువులకు మనకు తేడా ఏమిటి? జ్ఞానమే కదా. కనుక డబ్బు ఒక్కటే కాదు, ఏం చేసుకుంటాం డబ్బు, ఏం లేదు చేసుకునేది. కనుక చక్కటి జ్ఞానము మోక్షము అనేటువంటి విధంగా చూసుకోవాలి. ఎందుకు ఈ విషయం అంతా చెప్తున్నాను అంటే కేతువు అనేటువంటి గ్రహము మనకు మోక్షకారకుడు.
హ్మ్.
కేతువు అనేటువంటిది మోక్షకారకుడు. జాతకంలో కేతువు దశ కానీ రాహు దశ కానీ వస్తే ఒక 10 లక్షలు ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ కోటి రూపాయలు కావచ్చును, కోటి రూపాయలు ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ 10 కోట్లు కావచ్చును, ఇంతే ఇక కావచ్చును.
ఓహ్!
డౌన్ఫాల్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
రాహు దశ కానీ కేతు దశ కానీ జాతకంలో వచ్చినప్పుడు
హ్మ్.
అది మహర్దశ. ఇక అంతర్దశలు అంటే ఇబ్బందులు అవుతాయి.
హుహుహు.
అంతర్దశలు వస్తే మాత్రము ఇబ్బందులు అవుతాయి. మరి రాహుకు అధిపతి దుర్గా అమ్మవారు, కేతువుకు అధిపతి గణపతి.
హ్మ్. హ్మ్.
మరి గణపతి అంటే ఏమిటి అంటే గణపతిని మనము ఎంత పూజించుకుంటే అంత ఫలితం ఉంటుంది. అందులో భాగంగా ప్రతి నెలలో సంకష్టహర చతుర్థి వస్తుంది.
అవునండి. మీరు ఎన్నో అద్భుతమైన రెమెడీస్ చెప్పారు. పూజా విధానాలు కూడా ఎన్నో చెప్పారు.
ఎన్నో చెప్పాము, అద్భుతమైనటువంటి అభిషేకాలు, అలంకరణలు మోస్ట్ పవర్ఫుల్ అవి. ఇప్పుడు ఇక్కడ ఏమిటి అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షములో చతుర్థిని మనకు దూర్వా గణపతి పూజగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు రేపు 28వ తారీఖు ఉంది.
హ్మ్. ఓహ్! ఓకే.
28వ తారీఖు నాడు ఇప్పుడు ఇదంతా విషయం ఎందుకు చెప్పాను అంటే గణపతి ఆరాధన ఈ 28వ తారీఖు రోజు ఎవరైతే గణపతి స్వామి వారికి గరకతో ఆరాధిస్తారో, గరకను సమర్పిస్తారో విశేషంగా వారికి మోక్షం లభించేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్.
ఇదొకటి. మరలా 12వ తారీఖు మనకు సంకష్టహర చతుర్థి ఉంది. ఈ రెండు వచనంలో ఈ రెండు రోజులు లాక్ చేసి పెట్టుకోండి, ఖచ్చితంగా ముందే చెప్తున్నాను.
వచ్చే నెల ఆగస్ట్‌లో. ఓకే.
ఈ రెండు రోజులు కనుక స్వామివారికి చక్కగా గరకను సమర్పించే ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే ఇంట్లో గణపతికి సంబంధించినటువంటి విగ్రహాలు ఉంటాయి.
అవును.
ఇట్టి విగ్రహాలకు ఈరోజు అంటే మనకు పంచలోహాలవి కావచ్చును, వెండివి కావచ్చును, ఇలాంటి విగ్రహాలకు ఉన్నట్టయితే అభిషేకాది కార్యక్రమాలు చేసుకొని ఈ రోజు నాడు సింధూరము ఆంజనేయ స్వామికి పెడతాం.
అవునండి.
ఆ సింధూరాన్ని గణపతికి ఇటింత ఇటింత రాయండి.
ఇంట్లో, మన ఇంట్లో పూజా గదిలో ఉండే వినాయకుల వారికి రాయి.
ఇంట్లో, మన ఇంట్లో వినాయకుల వారికి. లేదు బయట కాస్త గణపతికి సంబంధించినటువంటి దేవాలయం ఉంది, అది అందరూ అభిషేకం చేసుకునేటట్టుగా ఉంది, అందరూ అభిషేకాది కార్యక్రమాలు చేయొచ్చును అనుకుంటే అభిషేకం చేయండి. ఆ రోజు చక్కగా తుడిచేసి స్వామిని చక్కగా కూడా మంచి సింధూరాన్ని ఎక్కువగా పూయకుండా ఈ గదమకు ఈ గద కొంచెం ఇక్కడ తొండం పక్కన ఇట్లా రాయండి. అంతే. దీనివల్ల విజయ ప్రాప్తి లభిస్తుంది మీకు. గణపతి ఎంతో మురిసిపోతాడు. సో గరకను విశేషంగా గరకను సమర్పించండి. గరక అంటే ఏదో మనకు వ్యవసాయ పొలంలో కానీ కాస్త వడ్ల పంట దొరుకుతూ ఉంటుంది గరక.
ఈ మధ్యన పూలమ్మే వాళ్ళు కూడా మనకి తెచ్చిస్తున్నారండి.
వారు ఆర్డర్ ఇచ్చినా వాళ్ళు తెచ్చిస్తారు.
అవును.
మంచి గరకతో చేసినటువంటి మాలను మీ పిల్లల పేరుపై కానీ మీ పేరుపై కానీ ఈరోజు స్వామికి డొనేట్ చేయండి.
ఓకే.
చేసి అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి. కుదిరితే అభిషేకం ఒకవేళ ఎవరైనా చేస్తానంటే ఆ రోజు అభిషేకాది కార్యక్రమాలు చేసుకొని మీరు ఏదైతే ఆ గరకమాలను సమర్పించండి. అదేవిధంగా ఈ దూర్వా గణపతి వ్రతము సంబంధించినటువంటిది మనకు గూగుల్లో కొట్టినా వస్తుంది, దూర్వా గణపతి పూజ. ఈ దూర్వా గణపతి పూజకు సంబంధించి ఆ యొక్క వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో, ఈ యొక్క పూజా విధానాన్ని ఎవరైతే చేసుకుంటారో ఇంట్లో కూడా చేసుకోవచ్చును. చేసుకొని స్వామివారి యొక్క మోక్షాన్ని పొందుతారో వీరికి ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ, చక్కటి మోక్షం కానీ, ఈ కేతువుకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కానీ, జాతకరీత్యా కేతువు బాగాలేకున్నా దీనివల్ల మీకు మంచి ఫలితం. కొందరికి పంచమాత కేతు ఉంటాడు. పంచమాత అంటే అది గర్భస్థానం. ఇక్కడ కేతు ఉండడం వల్ల ఎదుగుదల కాస్త తక్కువ ఉంటుంది. సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటవి. వీరు ఎంత కష్టపడినా బరువు తగ్గకపోవడం ఉంటుంది. కొందరు అయితేనేమో బక్కగుంటారు, లావు కావాలంటే కారు, లావు ఉండేటువంటి వారు బక్కకు కావాలంటే కారు. సో ఇక్కడ దూర్వా గణపతికి సంబంధించినటువంటి మనకు అష్టోత్తరాలు అంటే ఈ యొక్క సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః ఇట్లా మొదలయ్యేటువంటి ఈ యొక్క 21 నామాలు. ఇందులో సుముఖచ్చైకదంతచ్చ కపిలో గజకర్ణిక లంబోదరచ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతురు గణాధ్యక్షో పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ. ఇక్కడికి చదువుకొని ఫలశ్రుతి షోడశైతాని నామాని యః పఠేషు నియాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఇది చదువుకోవాలి. 21 అనేటువంటిది దూర్వా గణపతికి ఎంతో ఇష్టమైనటువంటిది. 21 నామాలతో, 21 గరక పూసలతో, 21 ఉండ్రాళ్లతో, 21 అరటి పండ్లతో, 21 మనకు లడ్డూలు, మోతీచూరు లడ్డూ కావచ్చును. సో ఇలా ఆ స్వామికి నివేదన చేసి 21 మందికి ఆ లడ్డూలను కానీ పంచడం మూలకంగా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కనుక ఈ దూర్వా గణపతికి సంబంధించి ఎవరైతే గణపతికి అభిషేకం చేసుకొని చక్కగా గరకమాలను సమర్పించండి. 21 లడ్డూలను మాత్రము 100% సమర్పించండి.
ఓకే. మోతిచూర్ లడ్డు ఇస్తే సరిపోతుంది అన్నట్టు.
ఉండ్రాళ్ళైనా మోదుకలైనా
మనకి ఏది వీలవుతే అది ఇవ్వడం వల్ల ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి.
విఘ్నాలు ముఖ్యంగా మనకు ఇటు వెళదాం అనుకున్నా ఇటు ఏది ఉన్నా కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి గన్ షాట్ ఉంటుంది.
విఘ్నాలు. అయితే ఈ 28వ తారీఖు అని అంటారు.
అవును, ఇంకా చూద్దామా?
రైట్. సో అద్భుతమైన అవకాశం అనుకోవాలి శ్రావణ మాసంలో. ఈ చతుర్థి రోజున డెఫినెట్గా ఈ విధమైన ప్రాసెస్ కనుక ఫాలో అవుతే ఎలాంటి గణపతి అంటేనే ఆటంకాలు లేకుండా విఘ్నాలు లేకుండా చూసే దేవుడు కాబట్టి తప్పకుండా ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి.
ఇందాక మనం చెప్పుకున్నాం స్వామివారికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి నామాలు. ఈ నామాలతో చేసుకోండి. ఇంకా మీకు విశేషంగా అని అనుకున్నట్టయితే మనకు ఈ యొక్క గూగుల్లో కొట్టినా కూడా మనకు రావడం జరుగుతున్నవి కనుక ఓం గజాననాయ నమః, ఓం గణపతయే నమః, ఓం హేరంబాయ నమః, ఓం ధరణీధారాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం క్షిప్రప్రసాదాయనాయ నమః, ఓం అమోఘసిద్ధయే నమః, ఓం అమితాయ నమః, ఓం మంత్రాయ నమః, ఓం చింతామణియే నమః, ఓం నిధయే నమః, ఓం సుమంగళాయ నమః, ఓం బీజాయ నమః, ఓం ఆశాపురాకాయ నమః, ఓం వరదాయ నమః, ఓం శివాయ నమః, ఓం శాక్యపాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం వాక్యాతయే నమః, ఓం ఢుంఢీ వినాయకాయ నమః. ఇది ధూర్వ గణపతికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి 21 నామాలు. కొంచెం ఇవి నోరు తిరగటం లేదు అవి ఇవి అనుకున్నా కూడా ఇందాక మనం చెప్పుకున్నటువంటి సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకరణికాయ అనేటువంటి మంత్రాలను చెప్పుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా గణపతి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి గుంజీలు తీయండి.
రైట్ అండి. సో ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూసే మీ దగ్గర నుంచి రెమెడీ ఒక అద్భుతమైన రెమెడీ, అది గణపతి చతుర్థి రోజున చేసుకోవడానికి ఇచ్చారు. చాలా సంతోషకరమైన విషయం అండి. ధన్యవాదాలు.
మహాదేవ శ్రీమాత్రే నమః.